అందరికీ నమస్కారం అండి. Sai Sujatha Bv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక నిల్వ పచ్చడి చేసి చూపించాలి అనుకుంటున్నాను. ఆంధ్ర స్పెషల్ అంటేనే మనకు మొదటగా గుర్తు వచ్చేది గోంగూర. ఈ గోంగూరతో చాలా రకాల వంటలు చేసుకుంటూ ఉంటాము. అందులో మనకు ఫస్ట్ గుర్తొచ్చేది పచ్చళ్ళు. అందులో మరీ ముఖ్యంగా నిలవ పచ్చడి అంటే మనందరికీ చాలా ఇష్టం, ఇష్టపడిన వాళ్ళు కూడా ఉండరని నేను అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కొద్దిగా గోంగూర నిలవ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది, మామూలు టేస్ట్ కాదండి. ఏమంటారు? దాన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. దానికి ముందుగా నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఆ సైజు కట్టలు మూడు కట్టలు తీసుకున్నాను. కొద్దిగా మాత్రమే చేస్తున్నాను, అయిపోతే మళ్ళీ చేసుకోవచ్చు. అలాంటి కట్టలు తీసుకొని ఆకులు మాత్రమే విడిపించుకొని అవి బాగా కడుక్కోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని రెండు మూడు సార్లు వాటర్ చేంజ్ చేసుకుంటూ బాగా కడుక్కొని బాగా ఉతికినటువంటి ఒక క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే తడి ఉండకూడదు మనం పికిల్ చేసేటప్పుడు. అలా వేసుకొని అన్నీ మొత్తం అలాగే వేసేసుకొని ఆరబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము దానికి కావాల్సిన పికిల్ పౌడరు ఎలా చేసుకోవాలో చూద్దాము. కొద్దిగానే కాబట్టి ఒక మూడు స్పూన్ల ఆవాలు, అలాగే హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని అవి వేయించుకోవాలండి. దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. నేను కొలతల్లో అయితే ఒక థర్టీ గ్రామ్స్ అండి, అంతే. మామూలు కొలత ఎలా అంటే ఒక కేజీ ఆకుకి వన్ సిక్స్టీ గ్రామ్స్ చింతపండు సరిపోతుందండి. కాబట్టి మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆ చింతపండు అలా అడ్జస్ట్ చేసుకోండి. తడి ఆకు ఆరబెట్టుకున్నాం కదండి, అది దాని మీద తేమ ఆరిపోతే సరిపోతుందండి, ఎక్కువసేపు ఏం అవసరంలా. నేనైతే టెన్కి అలా వేసాను, ఈవినింగ్ అయిందండి చేసేకి టైం లేక, అందుకని కొంచెం వాడినట్లు అనిపిస్తోంది. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం ఆరబెట్టుకున్న ఆ గోగాకు కట్ చేసుకున్నానండి, ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని వేయించుకోవాలి. కాసేపు అలా వేయిస్తే అది వేగిపోతుంది. ఇప్పుడు అది అలాగే వేయిస్తే కొంచెం మెత్తగా అవుతుంది. కానీ చింతపండు మనము నానబెట్టుకున్నప్పుడు నేను హాట్ వాటర్ వేయలేదండి, చల్లని వాటర్లోనే నానబెట్టాను. ఎందుకంటే అది కూడా బాయిల్ చేయాలి కదా, ఎలాగో దీంట్లో వేసామంటే ఇది అది రెండు ఉడికిపోతాయనే ఉద్దేశంతో అలా చేశాను. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జు తీసుకొని ఇందులో వేసుకుందాము. దాంతోపాటు కాసేపు ఉడకనిద్దాం, ఎక్కువసేపు ఏం అవసరంలా, అది ఆల్రెడీ ముక్కాలు పర్సెంట్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ చింతపండు అది రెండు కాసేపు ఉడకనిచ్చామంటే రెండు ఉడికిపోతాయి. ఎంత ఉడికినా కొంచెం నార నారగా ఉంటుందండి. మిక్సీలో వేసి పల్స్లో ఒక టూ త్రీ పల్స్ ఇచ్చామంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు అది ఉడికిపోయిందండి. అందులో కాలు కప్పు ఉప్పు వేసుకోవాలండి. నేను చూపించిన ఆకు మెజర్మెంట్ చెప్తున్నాను, కాలు కప్పు ఉప్పు సరిపోతుంది. దాన్ని అందులో బాగా కలయదిప్పుకోవాలి, కలి కలిసిపోయేలాగా ఆకులో. నేను రాళ్ళుప్పు వేసుకున్నానండి. ఊరగాయకి మామూలుగా రాళ్ళుప్పు అయితేనే బాగుంటుంది కదా. మీకు కావాల్సంటే రాళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా వేసుకోండి, టేస్ట్ చూసి కొద్ది కొద్దిగా వేసుకోండి అంతే. ఇప్పుడు రాళ్ళుప్పు అయితే నేను కాలు గ్లాస్ వేసుకున్నాను, నా చూపించిన కాఫీ గ్లాస్ తోటి.
అలాగే ఈ గోంగూర మిశ్రమము కొంచెము నీళ్ళగానే ఉండాలండి, అంటే అటు చూపించిన విధంగా ఉండాలి. మరీ గట్టిగా అయిపోతే పొల్లు వేసుకుంటే ఇంకా గట్టిగా అవుతుంది. అందుకని ఒక హాఫ్ కప్ కారపొడి, అలాగే ఇందాక మనము పికిల్ మసాలా చేసుకున్నాం కదా, అది ఒక కాల్ కప్ అయిందండి. ఆ మెజర్మెంట్కి కాల్ కప్ అయింది. అలాగే అది చిన్న స్పూను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని అవన్నీ కలుపుకోవాలి. అది కూడా ఎప్పుడు ఆ మిశ్రమం మనము స్టవ్ ఆపేసుకొని చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టే ముందు ఇవన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే మిక్సీ పట్టినప్పుడు ఇవన్నీ కలిసిపోతాయి కదా, అందుకని ఆల్రెడీ ఉప్పు వేసాము, ఇప్పుడు కారం ఆఫ్ వేసాము, ఆవపిండి పసుపు వేసుకొని అవన్నీ ఇప్పుడు కలుపుకున్నాము. దీన్ని మిక్సీ పట్టుకుందాము. అది మిక్సీ పట్టుకోకుండా అయినా కూడా మనం అలాగే ఇప్పుడు మసాలా ఇంకా ఆయిల్ వేసేయచ్చండి, బట్ అది మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. అందుకని ఇప్పుడు నేను మిక్సీ పట్టి తీసుకొచ్చాను చూడండి, అందులోనే వేస్తున్నాను. ఇంకొక కడాయి పెట్టి మనము పోపు వేసుకుందాము. అలా ఉంటే బాగుంటుందండి మనకు రైస్లో కలుపుకోవడానికి కానీ. మనం అలాగే చేస్తే కొంచెం ఇండ్లు ఇండ్లు ఉండే ఛాన్స్ ఉంది. మీకు అలా నచ్చితే అట్లే మిక్సీ పట్టుకుంటే అయినా పెట్టుకోండి, అది మీ చాయిస్. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని నేను పల్లి ఆయిల్ వేసుకున్నానండి. హండ్రెడ్ ఎంఎల్ పల్లి ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే మనం చేస్తున్నది కొంచెమే కదా, కరెక్ట్గా సరిపోతుంది. ఒక హండ్రెడ్ ఎంఎల్ వేసుకున్నాను. అలాగే పెద్ద ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అవి చిట్పట్లాడిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ కచ్చాపచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి వేసుకున్నాను. వెల్లుల్లి మీరు కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, గోంగూరలో చాలా బాగుంటుంది. నేను ఎక్కువే వేసాను. అవన్నీ కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇంగువ అండి కొద్దిగా వేసుకోండి, ఒక కాల్ స్పూన్ వేసుకున్నాను నేను. ఇంగువ వేస్తేనే పికిళ్ళు ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా వేసుకోండి, వేసుకోని వాళ్ళు అయినా అంతేనండి. అవన్నీ వేగిన తర్వాత తీసేసి ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టి కడాయిలో పెట్టుకున్నాం కదా, అందులో ఇప్పుడు మనము పోపు వేసినటువంటి ఆయిల్ని అందులో వేసేసుకుంటాము. ఇంకేం వేయమండి, ఓన్లీ ఆయిల్, అందులో ఆవాలు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇంగువ అవన్నీ కాస్త వేగిన తర్వాత మరీ ఏమి ఎక్కువ వేగాల్సిన పని లేదండి. ఆయిల్ బాగా వేడెక్కి ఉంటుంది కదా, అది వేసి కాసేపు అవన్నీ దాంట్లో వేగిన తర్వాత ఇప్పుడు చూపించాను కదా, అలా అందులో ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పికిల్లో వేసేసి మిక్స్ చేసుకోవడమేనండి. ఇప్పుడు అంతా అట్లా కనిపిస్తుంది కదా మనకి, పికిల్ పైకి ఆయిల్ రావాలండి. నెక్స్ట్ డేకి అంతా అలా వచ్చేస్తుంది. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. పికిల్ మాత్రం సూపర్ అండి, మామూలుగా లేదు. మీరు చేసుకొని తిని ఆస్వాదిస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Me Sujatha Baby.